టాక్సిక్ మూవీలో యష్ యొక్క ఇంట్రడక్షన్ అయిన ఇంట్రడక్షన్ ఆఫ్ రాయా అనేది ఒక టీజర్ రూపంలో రిలీజ్ చేయడం జరిగింది టూ డేస్ బ్యాక్. దానికి మాత్రం విపరీతంగా వ్యూస్ రావడం జరిగింది. దాదాపుగా వన్ డేలోనే ఐదారు కోట్లకు పైగా వ్యూస్ వచ్చాయంటే నిజంగా అంటే ఇది ఒక రికార్డ్ అనే చెప్పవచ్చు. ఆ వ్యూస్ రావడానికి కూడా ఒక కారణం ఉంది. ఆ టీజర్ చాలా వివాదాస్పదంగా ఉంది, అంతేకాకుండా చాలా బోల్డ్గా ఉంది. సో దానివల్ల కూడా ఇన్ని వ్యూస్ వచ్చాయని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇండియా సినిమాలో, ఇండియన్ సినిమా హిస్టరీలో ఇంత వరస్ట్ అయిన మూవీ అయితే నేను చూడలేదు. ఇంత టీజర్, ఇంత వరస్ట్ అయిన టీజర్ అయితే ఇంతవరకు నేనైతే చూడలేదు. అంత వరస్ట్గా ఉంది. మీరు నిజంగా చూస్తే అది ఫ్యామిలీతో అస్సలు చూడలేము. బిలో ఎయిటీన్ వాళ్ళకి అంత ఈజీగా యాక్సెస్ ఎలా దొరికిందో మరి నాకు అర్థం అవ్వలేదు. యూట్యూబ్లో కూడా ఆ వీడియోకి ఎలా పర్మిషన్ వచ్చిందో నాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే వరస్ట్ అంటే వరస్ట్గా ఉంది. అబోవ్ ఎయిటీన్ ప్లస్ ఉండేవాళ్ళు చూడాల్సిన వీడియోని ఓపెన్గా వదిలేశారు దాన్ని. నిజంగంటే చాలా బోల్డ్ కంటెంట్. దానిపైన ఎందుకో మరి సామాజిక కార్యకర్తలు కానీ మేధావులు కానీ ఎందుకో నోరు మెదపలేదు. అది కూడా ఒక లేడీ డైరెక్టర్ గీతు మోహన్ దాస్ అనే ఆవిడ తీసింది ఆ డైరెక్టరు. ఎంత అసలు వరస్ట్ డైరెక్టర్ అంటే వరస్ట్ అంటే వరస్ట్. నిజంగా అంటే ఈ మూవీకి సెన్సర్ క్లియరెన్స్ మాత్రం రాకూడదని కోరుకుంటా ఉన్నా. ఈ యశ్వంత్, ఈ యష్ ఉన్నాడు కదా, కర కన్నడ స్టార్, ఇతను కన్నడలో వర్క్ చేసేవాడు. చాలా చిన్న స్థాయి నుంచి రావడం జరిగింది, సీరియల్స్ నుంచి రావడం జరిగింది. ఒకనొక సందర్భంలో చెప్తాడు, వాళ్ళ వీకెండ్ విత్ రమేష్ అనేది ఒక కన్నడ షో ఉంటుంది. ఆ షోలో గొప్ప గొప్ప వ్యక్తులను మాత్రమే ఆ షోకి పిలుస్తారు. సో ఆ షోలో వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ కూడా ఉంటారు. నేను చేసే సినిమాలు మా అమ్మ నాన్నతో కూడా చూసి చేసే సినిమాలే నేను తీస్తాను, కానీ వల్గారిటీ ఉండే సినిమాలు నేను ఎప్పటికీ తీయనని చెప్పిన యష్ కేజీఎఫ్ పడి కేజీఎఫ్ రాగానే పూర్తిగా చేంజ్ అవ్వడం జరిగింది. కేజీఎఫ్లో పెద్ద హీరోల హీరో లెవెల్కి వెళ్ళిపోయాడు, నేషనల్ స్టార్ అయిపోయాడు. సో అవన్నీ విలువలన్నీ గాలికి వదిలేసి నిజంగంటే ఆ ఆ అది ఏదైతే ఆ టీజర్ ఉందో ఆ టీజర్ నిజంగంటే వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ అమ్మ నాన్నతో చూస్తే నిజంగా గ్రేటే. అంటే డబ్బులు వస్తేనే అన్ని విలువలు, ఏదైతే మొరాల్ వాల్యూస్ ఉంటాయో అన్నీ వదిలేస్తారని అనిపించింది. ఎలా ఆ టీజర్కి అండ్ ఆ సీన్లకు ఎలా యష్ ఒప్పుకున్నాడు అనేది నిజంగా ప్రశ్నార్థకంగా మారింది. అంటే ఇంతకుముందు ఒకలాగా మాట్లాడి ఇప్పుడు ఆ టీజర్ ఆ సీన్లు చూస్తే నిజంగా అంటే ఆ ఒక్క టీజర్లోనే ఆ సీన్ ఉంది అంటే ఇంకా మొత్తం మూవీ మొత్తం ఎలాంటి సీన్లు ఉన్నాయని ఎలాంటి సీన్లు ఉన్నాయనేది మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
వరస్ట్ అంటే వరస్ట్. అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్న చందంగా యష్ అయితే చేస్తున్నాడు. యాక్చువల్గా ఇలాంటి సీన్లు చేస్తున్నారని నిజంగంటే మన కా తెలుగు ఆడియన్స్ అయినా కన్నడ ఆడియన్స్ అయినా నిజంగా యష్ ఇలా చేసినాడంటే నమ్మలేకపోతున్నాము. అంటే కంటెంట్ మరి ఏం డిమాండ్ చేసిందో నాకు అర్థం అవ్వలేదు. ఆమె లేడీ డైరెక్టరు, ఆమెకు బుద్ధి ఉందో లేదో మళ్ళీ అర్థం కాలేదు. ఈ యష్కైనా బుద్ధి ఉందో లేదో అర్థం కాలేదు. తల్లిదండ్రులతోనైనా చూసేకి పెద్ద నువ్వేమన్నా పుట్టు పుట్టిన పుట్టినప్పటి నుంచి కోట్లకు ఏమన్నా పడగలెత్తావా? నువ్వు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఆ విలువలను నువ్వు వదిలేసి ఈరోజు ఇలాంటి సీన్లు తీసి ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఎప్పుడు చూసినా గన్నులు, ఎప్పుడు చూసినా ఒక మాఫియా మాఫియా మూవీలు తీసుకుంటూ ఇలాంటి వాళ్ళని మరి సమాజం ఇలాంటి వాళ్ళ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారో మరి ఆ దేవునికి తెలుసు. ఈ సినిమాని మాత్రం బాయ్కాట్ చేయాలని, బాయ్కాట్ చేసేలాగా ఒక ఉద్యమం రావాలి ఇట్లాంటి సినిమాల్ని. వరస్ట్ అంటే వరస్ట్గా ఉంది సినిమా టీజర్ అయితే, చాలా వరస్ట్ అంటే వరస్ట్.